ఫ్రెండ్స్, పిల్లలకి ఏంటంటే ఇప్పుడు హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఇలా ఒకటే పిండితో మనము రకరకాల మౌల్స్ వాడుతూ పిల్లలకి ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో మనము పిండి వంటలు అయితే చేసి ఇవ్వచ్చు. ఒకటే రకము మనము ఎక్కువ చేసే కంటే ఒక 4 రకాలు కొంచెం కొంచెం చేసి ఇచ్చామనుకోండి, ఇష్టంగా తింటారు. ఏమంటారు, అవునా కాదా? ఏంటంటే ఇక్కడ షేప్ మారిన కొద్దీ టేస్ట్ కూడా మారుతుంది. అదేంటో అర్థం కాదు. పిండి మాత్రం ఒకటే, అంతా కలుపుకొని ఒకటే పిండి తయారు చేసి పెట్టుకున్నా కానీ మనము షేపుని బట్టి టేస్ట్ అయితే మారుతూ ఉంటుంది. ఇక నేను పిండి ఎలా తయారు చేసుకుంటున్నానో చూడండి. నీళ్ళైతే బాగా మసలు పెట్టుకోవాలి. నీళ్ళు మసులుతూ ఉన్నప్పుడు దీంట్లో ఉప్పు, కారము, వాము, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇంతే, ఇంతకుమించి ఏం లేదు. ఉప్పు, కారము, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటాను. నీళ్ళు అయితే నేను అందాజ కొద్దిగా పోసుకుంటాను అనమాట. జనరల్గా అయితే ఒక గ్లాస్కి ఒక గ్లాసు, లేదంటే ఒక గ్లాస్ కంటే కొంచెం తక్కువ పిండి వేసుకోవాలన్నమాట, సరిపోతుంది. ఇక్కడ మనం వాటర్ని మంచిగా మసలనివ్వాలి. ఇక్కడ మనకి పిండి వంటలు ఏవి చేసుకున్నా మంచి క్రిస్పీగా రావాలంటే ఒక చిన్న టెక్నిక్ ఇది ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను. పిండి మనం ఉప్పుకునేటప్పుడు నీళ్ళు బాగా మసిలిన తర్వాత, అలా మసిలిన తర్వాత మాత్రమే మనము ఈ యొక్క పిండి అటువంటి వేసుకోవాలి. పిండి వేసిన తర్వాత మంచిగా కలిపేసి పిండిని ఆ గిన్నెలో టైట్గా ఒత్తి పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక అర్ధ గంట నుండి గంట సేపు పక్కన పెట్టేస్తారు. అప్పుడు పిండి అనేటువంటి మంచిగా ఉమ్మగిలినట్టు అవుతుంది, దమ్ముకు అవుతుంది. ఉమ్మగిలినట్లయి మనకి మురుకులు అనేటువంటి క్రిస్పీగా వస్తుంది. అదొక టెక్నిక్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనం కాల్చుకునేటప్పుడు మంచిగా కాల్చుకోవాలి. అలా కాకుండా కొంచెం కలర్ తక్కువగా ఉన్నప్పుడే మనము తీసేసామనుకోండి, అది మంచిగా గోలకపోతే కూడా క్రిస్పీగా రావు, గట్టిగా వస్తాయి అన్నమాట. ఇవి రెండు టెక్నిక్స్. మనం గోలించుకునేటప్పుడు కరెక్ట్గా చూసుకోవాలి, పిండి కలుపుకున్నప్పుడు కరెక్ట్గా చూసుకోవాలి. తర్వాత పిండి బాగా ఎక్కువైనా కానీ పొడి పొడిగా ఉన్నా మళ్ళీ చల్లటి నీళ్ళు చల్లుకోవాల్సి వస్తుంది. కాబట్టి పిండి ఇలా దమ్కేసామనుకోండి, ఆ యొక్క వేడికి మంచిగా ఉడికిపోతుంది. ఒకవేళ పిండి ఎక్కువై వాటర్ తక్కువైనా కానీ చూసుకుంటూ కలుపుకోవాలి. మనం ఎప్పుడైనా కానీ వాటర్ క్వాంటిటీ, పిండి క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి. ఇలా మంచిగా టైట్ చేసి నేను గంట సేపు పక్కన పెట్టేస్తాను. కానీ ఈరోజు అయితే నేను 10:30 11 o'clock ఏమో పిండి ఉప్పుకున్నాను. మురుకులు చేయడం మాత్రం నైట్ 8 o'clock ఏమో చేశాను. అంత టైం పట్టిందనమాట. ఇంకా ఎండలు బాగా ఉన్నాయి కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోగానే పిండి ఉప్పు పెట్టేసుకున్నాను. కానీ ఇంకా చేయాలంటే వేడికి అమ్మో అనిపించింది. సరే సాయంత్రం చేద్దాంలే అనుకున్నాను. ఇంకా సాయంత్రం పైకి వెళ్ళేసి వచ్చిన తర్వాత మొక్కలకు నీళ్ళు పోసి పూలు తెంపుకొని వచ్చిన తర్వాత ఈవినింగ్ పని అంతా అయిపోయి భక్ష్యాలకు కొంచెం పప్పు ఉండి భక్ష్యాలు చేసేసుకొని కొంచెం స్వీట్ కార్న్ చేసి అలా స్నాక్స్ అదొకటి అదొకటి కొంచెం కొంచెం తినేస్తే కాస్త ఎనర్జీ వస్తుంది కదా. తర్వాత ఇంకా అప్పుడు స్టార్ట్ చేస్తాం. ఇలా మనము పిండి వంటలు కేజీగా 2 కేజీలు చేసుకుని ఒక్కరమైనా ఈజీగా చేసుకోవచ్చు. పిండి ఉప్పేసుకొని పెట్టేసుకొని మంచిగా ఇలా కింద కూర్చేసుకొని కూర్చొని పెద్దగా ఉన్నటువంటి బేషన్లో కానీ తాంబాలంలో కానీ పిండి అంతా వేసి ముందు ఏంటంటే పిండి అంతా ఈక్వల్గా కలిసేలా కలుపుకోవాలి, వాటర్ వేయకముందు. అలా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ చల్లుతున్న పిండిని మనము చపాతి పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇలా ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు మాత్రం ఒక్క చేతితో అంటే కష్టమవుతుంది, వాటర్ చల్లుకుంటూ రెండు చేతులతో పిసుక్కున్నాం అనుకోండి ఈజీగా అవుతుంది. ఇక్కడ నేనైతే ఒక చేతితో కలిపినప్పుడు వీడియో తీసి చూపించాను. రెండు చేతులతో కదా అని ఫీల్ అవ్వాల్సినంత అవసరం లేదు, చేతులు ఎలా కడుక్కునే ఉంటాం కాబట్టి ఒక చేతితో పిసికినా రెండు చేతితో పిసికినా రెండు చేతులు కడుక్కునే పని చేస్తాం కదా. కాబట్టి మంచి రెండు చేతులతో పిసుకున్నాం అనుకోండి పిండి మంచిగా పిసుకుడు పడుతుంది. తర్వాత పిసకడం కూడా ఈజీగా అయిపోతుంది. ఒకటే చేతితో అంటే చేతి నొప్పి వస్తుంది అనమాట ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని. ఇప్పుడు నేను కేజీ చిల్లర ఉంది పిండి, ఇప్పుడు 2 కిలోల పిండి చేయాలి అన్నప్పుడు ఒక్కరమే చేయాలి, ఒకటే చేతితో అంటే కష్టం అవుతుంది. కాబట్టి రెండు చేతుల పిండి పిసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది అనమాట. పిండి మంచిగా పిసికేసుకున్న తర్వాత పిండిని ఏంటంటే మన దగ్గర ఉంటున్న మురుకుల గొట్టంలో పట్టేంత సైజులో మనము ఆ పిండి ముద్దలు అనేటువంటి తయారు చేసుకోవాలి. తయారు చేసుకుని మనము పిండి ఉప్పుకున్నాం కదా, అదే గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఇలా ఒక్కొక్క ముద్దని మనము ఆ యొక్క మన దగ్గర ఉన్నటువంటి జంతికల గొట్టం ఉంటుంది కదా, ఆ జంతికల గొట్టంలో పెట్టేసుకొని వేడైందా లేదా చెక్ చేసుకొని ఒక్కొక్క వాయి అంటే ఒక్కొక్క మోడల్ ఒక 2 వాయిలు 3 వాయిలు వేసుకున్నాం అనుకోండి, అప్పుడు పిల్లలకి ఒకటే ప్యాటర్న్ అనిపించదు, టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలకి ఏంటి ఫ్రెండ్స్, నాకు కూడా అలానే ఇష్టం, ఒకటే ప్యాటర్న్గా 2-3 రకాలుగా చేసుకున్నాం అనుకోండి చాలా కమ్మగా మంచిగా అనిపిస్తుంది. ఒకటే ప్యాటర్న్ అంటే బోర్ వస్తుంది. వీటిని మనము పిల్లలకి టీ టైంలో ఇవ్వచ్చు, లేదు అంటే టీవీ చూస్తే ఇప్పుడు హాలిడేస్లో ఇంకేం చేస్తారు, టీవీ చూడడం ఆడుకోవడమే కదా. బయట నుండి జంక్ ఫుడ్ తీసుకొచ్చి ఇచ్చే కంటే ఇలా హెల్తీగా ఇచ్చామనుకోని పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తూ ఉంటారు. మీరు కూడా ట్రై చేశారా? ట్రై చేసినట్లయితే కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా పిల్లలకి ఇప్పుడు మా వాడికైతే మండే నుండి హాలిడేస్ అంటే ఇప్పుడు నేను ఇది సాటర్డే రోజు చేశాను. ఇలా పిండి ముద్దలు అన్నీ చేసుకుని ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, మన చేతి కూడా పిండి ఏమీ అంటదు, మంచి ఈజీగా ఉంటుంది. అలా పెట్టేసుకొని ప్రెస్ చేసుకొని ఒత్తేసుకోవడం అంతే. అలా కాలే లోపల ఇంకొక పిండి ముద్దను తీసుకొని మళ్ళీ నెక్స్ట్ రౌండ్కి ఈ యొక్క జంతికల గొట్టంలో పెట్టేసుకొని ఒత్తుకోవడం అంతే, ఈజీగా అయిపోతుంది. ఒక్కరం చేసిన 2 కిలోలైనా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంక ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని స్టవ్ కూడా కింద పెట్టేసుకున్నాం అనుకోండి ఒక్కరమైనా ఈజీగా చేసేసుకోవచ్చు. I hope నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు.